నామినేటెడ్ పదవుల భర్తీ అన్నది సంక్రాంతి ముందే చేస్తారు అని పెద్ద ఎత్తున వార్తలు వినిపించాయి. సంక్రాంతి కానుకగా తమ్ముళ్లకు స్వీట్ న్యూస్ చెబుతారు అని అనుకున్నారు. ఈ మేరకు కసరత్తు కూడా పూర్తయింది అనుకున్నారు. అయితే ఈ మధ్యలో తిరుపతి తొక్కిసలాట జరగడంతో ఇష్యూ మొత్తం డైవర్ట్ అయింది అని అంటున్నారు. ఆ తర్వాత పండుగ తోసుకుని రావడంతో ఆ ఊసే అంతా మర్చిపోయారు. ఇక చూస్తే చంద్రబాబు, లోకేష్ ఇద్దరు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్కి వెళుతున్నారు. ఈ నెల 24న తిరిగి ఇద్దరు ఏపీకి వస్తారు. అలా వచ్చిన వెంటనే 1-2 రోజుల వ్యవధిలో నామినేటెడ్ పదవుల లిస్టుని ఫైనలైజ్ చేసి నెలాఖరులోగా పదవులు భర్తీ చేస్తారు అని అంటున్నారు. ఈసారి నామినేటెడ్ పదవులు భర్తీ ఆలస్యం కావడానికి అనేక కారణాలున్నాయని అంటున్నారు. ఆశావహులంతా ఆషామాషీ నేతలైతే కారు. మాజీ మంత్రులు, సీనియర్ నేతలు, ఎమ్మెల్యే పదవులు చేసిన వారున్నారు. దాంతో వీరందరికీ తగిన హోదా ఇవ్వడం అన్నది కష్టసాధ్యమైన విషయమే. దాంతో పాటుగా జనసేన, బీజేపీల నుంచి కూడా సీనియర్లు పోటీలో ఉన్నారు. అందరికీ సమన్యాయం చేస్తూ కీలకమైన పదవులు భర్తీ చేయడం అన్నది కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. దాంతోనే ఇంత టైం పడుతుంది అని అంటున్నారు. ఇక ఈసారి లిస్టులో మాత్రం చాలా విశేషాలుంటాయని, బడా నేతలకు పదవులు దక్కుతాయని, దాంతో ఫుల్ జోష్ క్రియేట్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. మొత్తానికి లోకేష్ ప్రకటించారు కాబట్టి నామినేటెడ్ పదవుల భర్తీకి కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. ఈ నెల ముగియకుండానే పదవులు దక్కే ఛాన్స్ అయితే ఉంది అని అంటున్నారు.